Hi friends.
Hi.
బూర ఏమంటారు దీన్ని?
బుర్ర.
బుర్ర. ఏం చేస్తారు దీంతో?
నీళ్ళు తాగు.
సంవత్సరాల చరిత్ర కలిగినటువంటిది ఇది. సోరకాయ.
సొరకాయ.
సోరకాయ, సోరకాయ, సోరకాయలో ఉండే ఆనపకాయ.
ఆనక్కాయ. ఆనపకాయ.
ఆనపకాయలో ఉండేటటువంటి దాన్ని అంతా తీసేసి నీళ్ళ లెక్క వాడుకుంటారు, నీళ్ళని తాగడానికి. ఇది ఎన్ని రోజులైనా నీళ్లు స్వచ్ఛంగా, తీయగా, చల్లగా ఉంటాయి.
చల్లగా ఉంటాయి.
పురాణ కాలంలో ఉండేటటువంటి ఫ్రిడ్జ్ అంటారు దీన్ని, ఫ్రిడ్జ్. ఒకసారి చూడండి ఫ్రిడ్జ్, రండి. ఫ్రిడ్జ్. ఏం పేరు, మీ పేరు?
లక్ష్మీనారాయణ.
లక్ష్మీనారాయణ గారు. ఓకే, తాగవచ్చా?
తాగొచ్చు.
మొత్తం చాలా సహజంగా న్యాచురల్గా ఉంటుంది.